చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ దోశ,
కొందరు బాగా
సాంబార్ ఫ్రెండ్స్, సాంబారు చట్నీ.
నేను కొందరమ్మ
ముందు తిని తిని
తినండి.
లక్కీ లక్కన నేను కొందానా
నేను తింటాను. వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీసేసి నేను తింటాను.
వీడు తీసినాక అమ్మాయి ఓపెట్టారు, అమ్మ తినుకున్న ఓపెడతాడు వాడు నక్కి.
ఉమ్. తినుమా. ఉమ్. ఏ బంటు, బంటు, బంటు అంటే మన లక్కీ ఫ్రెండ్ అండి. ఎక్కడ వెళ్ళిందో తెలుస్తలేదు, దానికి ఇంకా పెట్టలేదేమి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆశ్రమం ముందు ముగ్గులు, అలాగే ఇంటి ముందు. ఇక్కడైతే వంట చేస్తూ వీడియోలు అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇక్కడంతా రెడీ చేసామండి. ఇంకా అయితే చేయలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అందు వీడియోస్ ఇక్కడ తీయడానికే రెడీ చేసాము, కానీ ఇంకా అయితే తీయలేదు. ఫుల్ రెసిపీలు అయితే చేసి అప్లోడ్ చేస్తామండి.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.